చూడండి ఫ్రెండ్స్, మటన్ రైస్ అన్నమాట. మనమైతే మటన్ బిర్యానీ అంటాము. వీళ్ళు కువైట్ వాళ్ళు, అరబ్బీ వాళ్ళు అయితే కనుక మచ్బూసేస్, ల్యామ్ మచ్బూసేస్ అంటారు. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా బాగుంది కదా. అది ఎలా చేయాలనేది ఇప్పుడైతే చూసేద్దాం, వెళ్దాం పదండి. చూడండి, చాలా టేస్టీగా చాలా బాగుంటుంది.
Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాము. ఈరోజు నేను ఏం చేస్తున్నాను, మటన్ కర్రీ, మటన్ అన్నం చేస్తున్నాను కువైట్ వాళ్ళకి, కువైట్ వాళ్ళ స్టైల్లో ఎలా చేస్తాను. మనమైతే ఇండియాలో బిర్యానీ, మటన్ బిర్యానీ అంటాం, వీళ్ళైతే మచ్చిబూసేసి అంటారు. అది ఎలా చేస్తాను అనేది చూసిద్దాం పదండి. తర్వాత వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా నేను పెట్టే వీడియో మీకు ప్రతిరోజు వస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు లేటు, పదం పదండి చూసేద్దాం ఎలా చేస్తాననేది. ఓకేనా?
చూడండి ఫ్రెండ్స్, మ్యాజీ ట్యూబ్స్ రెండు, తర్వాత దాంట్లో రెండు ఉంటాయి కరివేపాకు, అల్లము తెల్లగడ్డ పేస్టు, బిర్యానీ మసాలాలు, ఆనియన్స్ ఒకటి. చూసారు కదా ఏమేమి కావాలో చూపిస్తున్నాను ఆ మటన్ రైస్కి. చూడండి, మటన్ ముక్కలు శుభ్రంగా నిమ్మకాయ పిండి ఉప్పేసి కడిగేసాను అనమాట. ఎంటుకలన్నీ ఉన్నాయి. ఈరోజు ఫ్రెష్గా కోసుకొచ్చారు ఫ్రెండ్స్ మా ఇంట్లో, అందుకని మటన్ అన్నం చేయమంటే చేస్తున్నాను. ఇప్పుడు దానికైతే గుండం పెట్టినాను. ఆయిల్ తక్కువగానే వేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మటన్ మీద చాలా కొవ్వు ఉంది ఫ్రెండ్స్, అందుకనేసి మళ్ళీ ఎక్కువ నూనె నూనెగా ఉంటుంది రైస్ అనేసి తక్కువగానే వేసాను అనమాట ఆయిల్. ఇప్పుడు ఆ బిర్యానీ మసాలా దినుసులు అన్నీ వేసాను. ఫస్ట్ దాల్చిన చెక్క, రెండు చిన్న బిర్యానీ ఆకులు, మిరియాలు, సాజీరా అన్నీ వేసాను అనమాట. అవన్నీ కొంచెం ఫ్రై అయినాక అల్లము తెల్లగడ్డ పేస్ట్ అయితే వేసాను అనమాట. అల్లము తెల్లగడ్డ పేస్ట్ నేను అప్పటికప్పుడు రోజు దంచుకుంటాను ఫ్రెండ్స్. చిన్న రోల్ ఉంది, అలా దంచుకుంటే ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అందుకనేసి నేను రోజు అప్పటికప్పుడు దంచుకుంటాను. ఆనియన్స్ అయితే సన్నగా కట్ చేసేసాను, అది కూడా వేసాను అనమాట. తెల్లగడ్డ అల్లము ఫ్రై అయినాక ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయ్యే వరకు మూత పెడదాం. చూడండి, బాగా ఫ్రై అయ్యింది కదా. ఇప్పుడైతే ఆ మటన్ ముక్కలు అనేది పెద్ద పెద్ద ముక్కలు ఫ్రెండ్స్, మనకులాగా ఉండవు. ఇక్కడ ఒక్కొక్క ముక్క వచ్చి కాలు కిలో ఉంటాయన్నమాట. చూసారు కదా, మీరు కూడా చూస్తున్నారు కదా. అవి శుభ్రంగా కడుక్కోవాలి, ఎంటుకలన్నీ ఉంటాయి ఫ్రెండ్స్ వాటికి చాలాగా. గొర్రెవో మేకవో తెలీదు. అవన్నీ క్లీన్ చేసే కొందికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. ఇంకేం చేస్తాం, మళ్ళీ ఎక్కడైనా ఒక ఇంటికి కనపడినా తినరు ఫ్రెండ్స్ వాళ్ళు, చాలా కోపం వస్తుంది అనమాట. ఇప్పుడు మటన్ వేసేసాను, దాంట్లో రెండు మ్యాజీ ట్యూబ్స్ అయితే వేస్తున్నాను. మనమైతే మటన్ బిర్యానీ అంటాం కదా, దో మిరియాల పొడి వేస్తున్నాను. వాళ్ళైతే ల్యామ్ మచ్చిబూసేసి అంటారు. కొద్దిగా జీలకర్ర పొడి, కొద్దిగా నిమ్మకాయ పౌడరు, తర్వాత గరం మసాలా పొడి, ధనియాల పొడి వేసాను అనమాట. ఇప్పుడు రుచికి సరిపడంత రాళ్ళుప్పు కూడా వేసేసి బాగా ముక్కను ముక్కకు పట్టేలాగా కలుపుకున్నాం ఫ్రెండ్స్. కలుపుకొని ఇంకా కరివేపాకు వేయలేదు నేను, కరివేపాకు అయితే వేస్తాను ఇప్పుడు. కరివేపాకు కూడా ఫ్రెష్గా ఉందన్నమాట. మటన్ ఫ్రెష్గా ఉంది ఈరోజు. రోజు ఐస్లో మటన్ ఉంటుంది కదా, కరివేపాకు కూడా వేసేసాను. ఇంకా కొద్దిసేపు మూత పెడదాము. మటన్ అనేది కొంచెం మగ్గాక పక్కనైతే నేను వేడి నీళ్ళు పెట్టాను ఫ్రెండ్స్. తొందరగా మటన్ ఉడకాలనేసి వేడి నీళ్ళు పోస్తే వంట తొందరగా అవుతుందనేసి నేను ఎప్పుడు వేడి నీళ్ళు రెడీగా పెట్టుకుంటాను. వేడి నీళ్ళు అయితే పక్కన కాగుతూ ఉన్నాయి హీటర్లో. అదే మా బావ వచ్చి తొంగి చూసిపోతున్నాడు మటన్ నేను చేస్తుంటే. వాసన భలే వస్తుంది అంట వచ్చి తొంగి చూస్తున్నాడు అనమాట. చూసారా, హాట్ వాటర్ అయితే పోసేసాను. ఇప్పుడు ఆ మటన్ బాగా ఉడకనియాలి ఫ్రెండ్స్. వన్ అవర్ వరకు బాగా ఉడకనియాలి. లేత మటన్ అయితే వన్ అవర్ ఉడికిపోతుంది. ఇప్పుడు ఉడికిందా లేదా అని చూద్దాం. మటన్ అయితే ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, అందులో బియ్యం కడిగి పక్కన పెట్టేశాను. ఇప్పుడైతే రైస్ అయితే వేసేస్తాము. ఆ మటన్ తీయకుండా ఆ మటన్లోనే బియ్యం అయితే వేసేస్తున్నాను. ఇక్కడ బాస్మతి రైస్ ఫ్రెండ్స్ అన్నిటికీ సూపర్గా ఉంటుంది అనమాట. ఇవి అవి వాళ్ళు అవే తింటారు. ఇప్పుడు సరేసరి అనమాట. ఉప్పు అంతా ఒకేసారి వేసేసినాను ఫ్రెండ్స్. నేను ఒకేసారి వేసేస్తే మళ్ళీ చూడను అనమాట. ఇప్పుడు చూడండి ఆ రైస్కి ఆ వాటర్కి సరేసరి అనమాట. చూడండి ఇప్పుడు మనకి అన్నీ మట్టంగా సరిపోతాయి అన్నమాట. రైస్కి ఆ వాటర్కి గెరిటి నిలబడిందంటే మనకు రైస్కి ఆ వాటర్కి సరిపోయినట్టు అనమాట, గుర్తుకు చెప్తున్నాను. ఇప్పుడైతే సన్న మంట కొంచెం పెట్టేసి మూత పెట్టేస్తాను, పక్కన పెట్టేస్తాను. ఇటుపక్క అన్నం పైకి అసు అంటారు, అసు చేసుకోవడానికి. అసులో కూడా చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఇలా చేస్తున్నాను. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకంగా చేస్తాను అనమాట. ఈరోజైతే ఇలాగ ఓన్లీ ఆనియన్స్ కిస్మిస్ వేసి చేస్తున్నాను. ఒక్కొక్క ఇంకా అసుకి కొన్ని సేమియా ఏం చేస్తారు ఉడకబెట్టి, తర్వాత పచ్చని పప్పు ఉడకబెట్టి వేస్తారు, బుడ్డ శనగలు ఉంటాయి అవి కూడా ఉడకబెట్టి వేస్తారు. అసులో కూడా చాలా రకాలు ఉంటాయి ఫ్రెండ్స్. నేను ఈరోజైతే ఇలా చేస్తున్నాను. ఇంకొక రోజు ఇంకొక రకం చేసినప్పుడు చెప్తాను చూడండి. ఇప్పుడు ఆనియన్స్ కొంచెం బాగా మగ్గాక మిరియాల పొడి, టైం అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, అందుకని తొందరగా చేస్తున్నాను. ఎండి నిమ్మకాయ పౌడరు, ఫుడ్ కలరు వేసి సాల్ట్ ఆ మూడు వేసేసి ఫ్రై అయితే చేసేసుకున్నాము. చేసేసి పక్కన పెట్టేసుకొని రైస్ మీద వేసుకోవాలన్నమాట. చూసారు కదా, అన్నీ తెల్లారితో టిఫిన్లు, తర్వాత భోజనం చేసుకునే వాళ్ళకి అందరికీ ఒక్కొక్కరికి టిఫిన్లు చేసే లోపల టైం అయిపోతుంది ఫ్రెండ్స్. నేను ఒక్కదాన్నే ఉన్నాను కాబట్టి ఆడావిడ ఆడావిడ అనమాట. అసువు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు రైస్ చూపిస్తాను చూడండి, రైస్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఆ రైస్లో అయితే ఇదైతే అసు అంటారు దీన్ని, పైన డెకరేషన్కి. చూసారా, అది వేసేసాను. అన్నం కొంచెం అలా పెట్టినామంటే కొంచెం మగ్గుతుంది. చూసారా, రైస్ కూడా రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవటమే. చూడండి, ఆ ప్లేట్లో ముగ్ ముగ్గురికి అనమాట రైసు. చూడండి, సర్వ్ చేస్తున్నాను. ఇంకా మిగతా వాళ్ళు పడుకో ఉన్నారు, స్కూళ్ళు లేవు కదా, స్కూళ్ళు ఉంటే అందరూ ఒకేసారి తింటారు. ముగ్గురైతే రెడీగా లేసి రెడీగా భోజనానికి ఉన్నారు. ఆవురు ఆవురంట, అందుకని తొందర పెట్టేస్తున్నారు. టైం అయితే పన్నెండే అయింది కరెక్ట్గా. పన్నెండుకంతా వంట ఉండాలి మా ఇంట్లో. తెల్లారితో టిఫిన్ అయితే ఏడున్నరకే ఉండాలి ఫ్రెండ్స్. స్కూళ్ళు ఉన్ని లేకపోని ఏడున్నరకి టిఫిన్, పన్నెండున్నరకంతా అన్నం ఉండాలి. ఇప్పుడు టైం అయితే పన్నెండు అయింది. ఇంక అందుకనేసి తొందర తొందరగా వాళ్ళు కూర్చో ఉన్నారు. రెడీ చేస్తున్నాను, సర్వింగ్ ప్లేట్లకు సర్వ్ చేస్తున్నాను ముగ్గురికి. చూడండి, అన్నం పొగలైతే పోతుంది, పొగలు పొగలుగా పోతుంది అన్నమాట. చూసారా, చాలా సింపుల్గా చాలా తొందరగా అయిపోతుంది కువైటోళ్ళ వంట. మనకులాగా మసాలాలు అవంతా ఉండదు. వంట తెలిస్తే కనుక చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, మటన్ ముక్కలు అయితే అలా వేసేసాను. ఇంకా పక్కన తీసాను, అవి కూడా వేసాను అనమాట. ఇప్పుడైతే ఇంకా దాని మీద ఇందాక మనం అసు వేయించాం కదా, ఆ అసు వేసేసి మళ్ళీ దాని మీద స్ప్రింగ్ ఆనియన్స్ ఆకులు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అది కట్ చేసి అది వేసి నిమ్మకాయ కోసి పెట్టేసి పచ్చిమిరపకాయలు వేసేసేది అనమాట. చూసారా, పచ్చిమిరపకాయలు వేసాను, నిమ్మకాయ వేసేసాను. ఇప్పుడు ఆనియన్స్ స్ప్రింగ్ ఆనియన్స్ కట్ చేశాను, అది కూడా వేసేసాను అనమాట. ఇంకా రైస్ అయితే సర్వ్ చేసేసాను అనమాట. ఇప్పుడు ఇంకొక ప్లేట్లో పెడతాను ఎత్తుకో వేపేదానికి. దాంట్లోకి ఏం వేసుకొని తింటారు అనేది కూడా చూపిస్తాను, చూసేయండి. కారం దంచి పెట్టాను. ఆ కారం దంచినప్పుడు వీడియో తీద్దామంటే నాకు ఆ రోజే పని ఉంటుంది. నేను ఒక పది రోజులకి అలా అయ్యేట్టుగా కారం, ఎండి కారం దంచి పెట్టేస్తాను ఫ్రెండ్స్. తెల్లగడ్డ కారం ఇదో చూడండి, అది బాటిల్లో. తర్వాత దాకుసు, పెరుగు, మజ్జిగ అనమాట. అవి వాళ్ళకి ఈరోజు సలాతా అయితే చేయలేదు అదే. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.